రోజుతో సంబంధం లేకుండా ఎప్పటికప్పుడు chicken biryani, mutton biryani, prawns అని చెప్పి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బిర్యానీస్ బయట నుండి తెచ్చుకుంటూ తింటూ ఉంటారు కదా. సో నాలాగా మీరు కూడా ఇలా చేస్తున్నట్టయితే ఒక్కసారి కామెంట్లో షేర్ చేయండి. ఇలాంటి special biryani one and half hour time పట్టినా కూడా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. హే గాయ్స్, వేరొక రెసిపీతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసా. ఇదేనండి స్పెషల్ దమ్ బిర్యానీ చికెన్తో ఎలా తయారు చేసుకోవచ్చు ఈజీగా ప్రాసెస్ అనేది షేర్ చేస్తున్నా. సో ఇందులో చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు కదా, నేనైతే అమ్మ చేతి వంట రెసిపీ చూసి నేను నేర్చుకున్నాను. సో ముందుగా నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ని ఒక పావున్నర వరకు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టుకున్నాను అన్నమాట. ఆ తర్వాత స్లైస్డ్గా ఆనియన్స్ని అయితే కట్ చేసేసుకున్నాను ఫ్రైడ్ ఆనియన్స్కి. సో ఇక్కడ పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక మూడు తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నాను అన్నమాట. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ కూడా వేసేసా. సో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉంటే కలర్ అనేది స్లో స్లోగా చేంజ్ అవుతుంది కదా. చూసుకోండి, పక్కన పెట్టేసి పక్కకు వెళ్ళిపోవద్దు. సో దగ్గరుండే అలా కలుపుకుంటూ ఉంటే మనకి కనిపిస్తూ ఉంటుంది కలర్ అనేది, అస్తమానం చెక్ చేసుకుంటూ ఉండాలి. సో మరీ ఎక్కువగా రోస్టెడ్గా కాకుండా ఇలా నార్మల్గా ఫ్రై అయ్యేటట్టు తీసేస్తే సరిపోతుంది. ఎందుకంటే బయటకి తీసాక వెంటనే కలర్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. సో నేనైతే ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ని కింద టిష్యూ వేసేసి ప్లేట్లో దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ కొంచెం ఉంటుంది కదా, ఆయిల్తో పాటు ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ ఉంటే బటర్ యాడ్ చేసుకోండి, బటర్ లేని వాళ్ళు గీ యాడ్ చేసుకోండి. గీ కూడా లేదు అనుకుంటే ఆయిల్నే తీసుకోండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. సో ఫ్లేవర్ తెలియడం కోసమే నేను గీ యాడ్ చేసుకున్నాను. ఇందులో అయితే మాత్రం బిర్యానీ మసాలాలన్నీ కూడా యాడ్ చేసేసుకున్నాను అన్నమాట. సో ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, వెంటనే ఇలాచి, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, పువ్వు ఇవన్నీ కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ని తయారు చేసుకొని వేసేసుకున్నాను అన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకొని దాన్ని అంతటినీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఎందుకంటే ఈ కళాయితో చాలా పని అయితే మనకు ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే మాత్రం ఫ్రెష్గా చికెన్ని నేను అయితే హాఫ్ కిలో వరకు తీసుకున్నాను. రెండు జాయింట్స్ అలానే కొన్ని పీసెస్ వరకు తీసుకున్నా. దీన్నైతే మాత్రం ఉప్పు అలానే నిమ్మ చెక్క రసాన్ని వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడు మీకు చెప్పినట్టుగానే అదే కళాయిలో కొంచెం ఆయిల్ ఉంటుండగానే ఈ చికెన్ని కడిగేసుకున్నాం కదా, అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి.
సో ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవడం వల్ల చికెన్ అనేది కొంచెం వాటరీ వాటరీగా ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే వాటర్ అంతా కూడా కాసేపట్లో ఇంకుతుంది. ఇందులోకి మనం అయితే మాత్రం రుచికి తగినంతగా ఉప్పు అలానే పసుపు కూడా యాడ్ చేసుకొని ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మనం కలుపుకుంటూ ఉంటే మాత్రం చికెన్ కొంచెం ఫాస్ట్గానే కుక్ అవుతుంది. ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయితే చాలు. మిగతా థర్టీ పర్సెంట్ దమ్ పెట్టేటప్పుడు ఆటోమేటిక్గా కుక్ అయిపోతుంది కదా. సో నేనైతే ఇక్కడ చికెన్ని ఇదే విధంగా మ్యారినేట్ చేయటం కానీ ఇలా బాయిల్ చేయటం కానీ నేను ఎప్పుడు ఇలాంటి ప్రాసెస్లోనే చేస్తాను. సో అందుకే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా మన వీడియోనైతే చూస్తే ప్రతి ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ అనేది క్లారిటీగా మీకు అర్థమవుతుంది. సో గైజ్, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఈ వీడియో ద్వారా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆ చికెన్ కుక్ అయ్యేలోపు పక్కన మనం బిర్యానీ రైస్ కుక్ చేసుకోవడానికి ఒక పెద్ద గిన్నెలో నేనైతే ఇక్కడ మూడు నుండి నాలుగు గ్లాసుల వరకు వాటర్ని తీసుకొని దాంట్లో రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసుకున్నాను. అలానే నిమ్మ చెక్కల్ని ఒక మూడు నుండి నాలుగు వరకు పల్చగా కట్ చేసుకొని వేసుకున్నా. ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా నెయ్యిని వేసుకొని రోలింగ్ బాయిల్ అయినంత వరకు ప్లేట్ పెట్టేసి ఉంచేయండి. ఈ పక్క చూపించా కదా, చికెన్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం చేయాల్సిన ప్రాసెస్ ఏంటి అంటే ఇదే మెయిన్ ప్రాసెస్. సో క్లారిటీగా చూడండి, పదే పదే చెప్తున్నాను. సో ఇక్కడ మందపాటి గిన్నె లేదా కుక్కర్ తీసుకొని దాంట్లో మనం ఉడకపెట్టుకున్న చికెన్ని తీసేసి వేసేసుకోండి. అలానే ఇక్కడ మూడు నుండి నాలుగు వరకు పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టుకొని అందులో యాడ్ చేసేసుకొని ముందుగా మనం బిర్యానీ మసాలాల్ని ఫ్రై చేసాం కదా, ఆయిల్తో సహా అందులో వేసేసుకోండి. అలానే కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ కూడా రుచికి తగినంతగా వేసుకొని మ్యారినేట్ కోసమే ఇవన్నీ కూడా స్పెషల్గా వేసుకుంటున్నాము. ఉప్పు, కారం, పసుపుతో పాటు జీలకర్ర పొడి కొంచెం, ధనియా పౌడర్ వేసుకొని అలానే బిర్యానీ మసాలా ఖచ్చితంగా వేసుకోండి, ఫ్లేవర్ వస్తుంది. సో దీంట్లోనే ఒక హాఫ్ వరకు కూడా లెమన్ని స్క్వీజ్ చేసేసుకొని వేసేసుకోండి. నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేయండి, ఫ్లేవర్ అయితే మాత్రం సూపర్గా తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసుకోవాలి చేతితో. సో ఈరోజు నాకేమైందంటే చికెన్ కట్ చేసేటప్పుడు జారుగా కత్తిపీట ఉందన్నమాట, కొత్తగా చేయించారు. సో అది ఫింగర్ అయితే కట్ అయిపోయింది చికెన్ కట్ చేసేటప్పుడు. సో మ్యారినేట్ చేసేటప్పుడు మిక్స్ చేయలేకపోయాను, చాలా కష్టం అయిపోయిందన్నమాట. ఒక చేతికి ఇంకా నేను ట్రై చేసి ట్రై చేసి ఇంకా గరిటె పెట్టేసి కలిపేశాను.
మ్యారినేట్ విషయంలో మాత్రం ప్రాపర్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ మీరు క్లారిటీగా చూసి ఇలానే ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మీరే నాకు మళ్ళీ కామెంట్ చేస్తారు. ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం, అలానే కరివేపాకుని కూడా వేసుకోండి. ఒక పక్క మిక్సీ జార్ తీసుకొని పెద్ద సైజు రెండు టొమాటోల్ని కట్ చేసేసుకొని, అలానే గుప్పెడు కొత్తిమీర, కొంచెం పుదీనా ఆకులు వేసేసి దాంట్లోనే కర్డ్ని కూడా హాఫ్ కప్ వరకు యాడ్ చేసేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఏమైందంటే యాక్చువల్లీ నేను పెద్ద జార్ తీసుకోవచ్చు కదా, మరీ పిసినారతనం చేసేసి చిన్న జార్ పెట్టాను. ఈ దమ్ బిర్యానీయే టైం టేకింగ్ అంటే ఇందులో మిక్సీ జార్ పట్టినప్పుడు మొత్తం తుల్లిపోయింది. మొత్తం స్విచ్ బోర్డ్, స్టవ్ అన్నీ కూడా డర్టీ అయిపోయాయి. సో అది క్లీన్ చేసుకున్నప్పటికి చాలా టైం పట్టింది. మనకు ఓసిడి ఎక్కువ కదా, వెంట వెంటనే క్లీన్ అవ్వకపోతే అసలు ప్రశాంతంగా ఉండదన్నమాట. ఆ పని ఆ పనే అవుతుంది. ఇంకా క్లీనింగ్ కూడా వెంట వెంటనే చేసేసుకున్నాను. ఇక్కడ నాకు ఆ ఫింగర్ చాలా పెయిన్ వచ్చింది. కాకపోతే మ్యారినేట్ చేయకపోతే కష్టం కదా అని చెప్పి ఇబ్బంది పడుతూ ఇంకా మ్యారినేట్ అయితే చేసేసాను. ఇంకా మొత్తానికి చికెన్ అంతటికి కూడా చాలా బాగా మసాలాలన్నీ కూడా దట్టంగా పట్టించేసా. ఇదే మెయిన్ ప్రాసెస్ అండి. కరెక్ట్గా చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడే మనం సాల్ట్ కానీ స్పైసెస్ కానీ అడ్జస్ట్ చేసుకోవాలి అనుకుంటే చేసేసుకోవచ్చు. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా పైన యాడ్ చేసుకొని, ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం ఉంటాయి కదా, అవి కూడా పైన చల్లేసుకోండి. ఇప్పుడు వాటర్ అనేది రోలింగ్ బాయిల్ అవుతుందా లేదా అని చెక్ చేస్తే బాయిల్ అయితే అయిపోయింది వాటర్. యాక్చువల్లీ ఆ స్టీమ్కి ప్లేట్ గట్టిగా పట్టేసింది అన్నమాట. సో ఇప్పుడు మన హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. సో ఇదే విధంగా మొత్తాన్ని రైస్ కూడా అందులో వేసేస్తూ ఉంటే కుక్ అవుతుందా లేదా అని ఒక జాలీ పెట్టి నేను ఒక ఫైవ్ మినిట్స్కి ఒక్కసారి అలా చెక్ చేస్తూనే ఉన్నా. సో ఏమైందంటే ఇక్కడ రైస్ అనేది చాలా టైం టేకింగ్ కుక్ అవ్వటానికి. యాక్చువల్లీ నేను ఎప్పుడూ ఒక బాస్మతి రైస్ యూస్ చేస్తాను, ఈసారి వేరేవి యూస్ చేశాను అన్నమాట. సో కుక్ అవ్వడానికి చాలా టైం అయితే పట్టేసింది నాకు. ఇంకా రైట్ హ్యాండ్ అయితే నాకు పెయిన్ వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంకా లెఫ్ట్ హ్యాండ్తో చెక్ చేసా. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. రైస్ మరీ ఎక్కువగా కుక్ చేయొద్దు, ఓవర్ కుక్ అయిపోతే చిదిగిపోతుంది రైస్. సో ఇప్పుడు మనం దమ్ పెట్టాలి అంటే డైరెక్ట్గా పెడితే కింద మాడిపోతుంది కాబట్టి అట్ల పెనంని నేను కిందన పెట్టేసి ఈ కుక్కర్ పైన పెట్టేశాను. ఇప్పుడు లేయర్ లేయర్గా టూ లేయర్స్ ప్రకారంగా వేసుకొని కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ అలానే పుదీనా ఆకుల్ని వేసేసి పైన ఇంకొక లేయర్ మళ్ళీ రైస్ వేసేసాను. యాజ్ టీజ్గా ఫస్ట్ లేయర్లో ఎలా అయితే ఇంగ్రీడియంట్స్ వేసామో పైన కూడా మళ్ళీ curry leaves, sorry coriander leaves అలానే మింట్ లీవ్స్ వేసేసి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా పైన గార్నిష్ చేసేయండి. ఇప్పటికి మనకి దమ్ బిర్యానీ అంటే ఫ్లేవర్ అయితే కావాలి కాబట్టి నేనేం చేసా అంటే పైన కలర్స్ అయితే తీసుకున్నాను.
కలర్స్ తీసుకునే ముందు మనం బాయిల్ చేసిన వాటర్ ఉంటుంది కదా, బాస్మతి రైస్ది వాటర్, ఆ వాటర్ని పైనుండి కొంచెం అడ్జస్ట్లో వేసుకుంటూ ఉంటే కిందన అడుగు అంటకుండా రైస్ అనేది ఇంకా థర్టీ పర్సెంట్ కుక్ అవ్వాలి కాబట్టి కొంచెం ఆ గింజనైతే మాత్రం వేస్ట్ చేయకుండా వేసుకుంటున్నాను అన్నమాట. ఇక్కడ గింజతో పాటు మనకి ఫ్లేవర్ అయితే మాత్రం మంచిగా కనిపించాలి దమ్ లాగా అని అనుకుంటే కలర్స్ అయితే యూస్ చేయొచ్చు. నేను ఇక్కడైతే మాత్రం కలర్స్ యూస్ చేశాను. పచ్చి పాలలో ఎల్లో కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి మిక్స్ చేసేసి అలా టూ లేయర్స్ కింద నేను కలర్స్ అయితే వేసుకున్నాను. సో కలర్స్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసి పచ్చి పాలలో సాఫ్రాన్ ఉంటుంది కదా, కస్ ఏమంటారో కుంకుమ పువ్వు, సో ఆ కుంకుమ పువ్వుని వేసేసి కొంచెం కలిపేసి పైన అలా వేసేసుకోండి. ఇప్పుడు అంతా ప్రిపేర్ అయిపోయిన తర్వాత పైన నేనైతే టిష్యూ పేపర్స్ని పెట్టేసి కొంచెం వాటర్తో జల్లేసుకొని పైన దమ్ పెట్టేసుకున్నాను. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కనుక కుక్ చేసుకున్నట్టయితే చికెన్ దమ్ బిర్యానీ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే అండి. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. యాజ్ టీజ్గా బయట తిన్నట్టే అనిపించింది. నాకు ఎక్కడో చిన్న డిసప్పాయింట్ అయ్యింది ఏంటంటే రైస్ అనేది కొంచెం కుక్ అవ్వడం చాలా టైం పట్టిందన్నమాట. వన్ అండ్ హాఫ్ అవర్ అన్నాను కానీ one hour forty five minutes అయినా టైం పట్టుంటుంది నాకు ఈ బిర్యానీ చేయటానికి. ఇంకా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది అన్నప్పుడు నేను ఆ టిష్యూ పేపర్స్ అన్నీ కూడా రిమూవ్ చేసేసి ఒకసారి రైస్ ఉడికిందా లేదా అని మధ్యలో గరిటె పెట్టి చూశాను. ఫ్లేవర్ అయితే బాగుంది, మంచిగా స్మెల్ వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మా దియాన్ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేశాడు. ఎంతైనా బయట బిర్యానీస్ బయట బిర్యానీసే కదా, ఇంట్లో బిర్యానీస్ ఎంత తిన్నా కూడా బయట బిర్యానీయే నచ్చుతుంది మనకి. సో వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే ఉన్నది సూపర్ అంటే సూపర్. సో లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేసి ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయడం మర్చిపోకండి. Bye, next video.